లేదు, మనం మేజర్గా పిల్లల పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి, పరిసరాలు, తర్వాత ఈ ట్యాంక్ వాటరు, తర్వాత వాళ్ళు తినే పదార్థాలు, చదువు, వీటి మీద చేశాము. తర్వాత సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్లో మా ఆర్డీఓ గారు కానీ, తహసీల్దార్ కానీ, ఎంపీడీఓ గారు వచ్చినప్పుడు ఇటువంటి విధులకు గైరు హాజరు కావటం, సంతకాలు పెట్టుకొని పోవటం ఇట్లాంటివి జరిగితే తీవ్రమైనటువంటి క్రమశిక్షణ చర్యలు ఉంటాయని కూడా చెప్పడం జరుగుతుంది.
ఇలాంటి మార్షల్ ఆర్ట్స్ కానీ.
జనంపల్లి రెసిడెన్షియల్ స్కూల్కి సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ కోసం రావడం జరిగింది. నేను, ఆర్డీఓ గారు, తహసీల్దార్, ఎంపీడీఓ. నిన్న పేరెంట్స్ మీటింగ్లో వాళ్ళు కొన్ని అసౌకర్యాలని చెప్పడం, తర్వాత అది కొన్ని పత్రికా వార్తలు రావడం, దీంతో సడన్గా ఇక్కడ ఇన్స్పెక్షన్ రావడం జరిగింది. దీంట్లో మా కొద్ది నిర్లక్ష్యం కనపడుతుంది. సో ప్రిన్సిపల్ వైపు నుంచి కావచ్చు, ఇతరత్ర వాటి నుంచి కావచ్చు, నిర్లక్ష్యం క్లియర్ కనపడుతుంది. ఉన్నది చిన్న వ్యవస్థ. ప్రిన్సిపల్ అనే వ్యక్తి పూర్తిగా వ్యవస్థని పూర్తిగా తిరుగుతూ టూరింగ్ చేస్తూ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో అదేవిధంగా ఇక్కడ పిల్లలతో కూడా ఇంటరాక్ట్ చేస్తే స్నానం చేసిన తర్వాత చిన్న ఇచ్చింగ్ వస్తుందని, కోతుల బెడద విస్తృతంగా ఉందని, అంటే కోతుల బెడదకేమో పెద్ద ఎత్తున సోలార్ ఫెన్సింగ్ చేయటం అది జిల్లా కలెక్టర్ స్టేట్ లెవెల్లో ఉంటుంది. కానీ చేయాల్సినటువంటి పనులు క్లీనింగు, శానిటేషన్, ఇతరత్ర ఏవైతే ఉన్నాయో చేసుకుంటుంటే అవసరం ఉంది. ఇక డైనింగ్ హాల్లో కూడా కొంత నీట్నెస్ అనేది కనపడలేదు. డిప్యూటీ వార్డెన్ గారికి చెప్పడం జరిగింది. పనితీరు మారకపోతే మాత్రం చర్యలు తప్ప అని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా కొంత వండే విధానంలో కూడా బాగాలేదని చెప్పి పిల్లల నుంచి కొన్ని కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి. ఓవరాల్గా బాగానే ఉన్నప్పటికీ వాళ్ళు ఎక్కడైతే ఉన్నాయో వంకాయ మరియు ఆలుగడ్డ ఈ కర్రీ చేసేటప్పుడు వంకాయ ముక్కలు చాలా పెద్దగా ఉండి అది తినడం వల్ల కూడా ఎలర్జీ వస్తుందని పిల్లల కంప్లైంట్. అదేవిధంగా అవి ముదిరిపోయినటువంటి కూరగాయలు వాడుతున్నారు అనేది కూడా అనుమానంతో ఉంది. సో నేను కూరగాయల షెడ్ని ఉన్నటువంటి ప్రాంతాన్ని కూడా చూస్తే చాలా వరకు బాగానే ఉన్నప్పటికీ కొన్ని మాత్రం చాలా పనికిరానటువంటివి ఉన్నాయి. వారికి చివరి వార్నింగ్గా డిప్యూటీ వార్డెన్ కూడా చెప్పడం జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ట్యాంక్స్ కానీ సరిగ్గా కడుగుతున్నారా లేదా అనేది ప్రశ్నార్థకంగా ఉంది. ఇప్పుడే ట్యాంక్ ఎక్కి కూడా చూడటం జరిగింది. అక్కడ దాంట్లో కూడా మొత్తం కూడా వాటర్ కంటామినేటెడ్ అయినటువంటి పరిస్థితి, తర్వాత జర్లు చనిపోయినటువంటి పరిస్థితులలో వాళ్ళకి ఆ యొక్క మొత్తం కూడా వాటర్ ఎప్పటికప్పుడు కూడా క్లీన్ చేసుకునేటటువంటి పరిస్థితి ఉండాలని చెప్పడం జరిగింది. అదంతా కూడా ఇప్పుడు ఒక డ్రైవ్ చేపట్టి రేపే ఒక శానిటేషన్ డ్రైవ్ అనేది పెట్టి ఎంపీడీఓ ఆధ్వర్యంలో, తహసీల్దార్ ఆధ్వర్యంలో ఈ యొక్క క్యాంపస్ని ఒక శానిటేషన్ డ్రైవ్ అనేది కండక్ట్ చేస్తున్నాం. మొత్తం ఉన్నటువంటి సిబ్బందితోటి, వాటితోటి, గ్రామ పంచాయతీ వాళ్ళందరితో కలిపి ఒక డ్రైవ్. ఎంత పేద పిల్లలు చదువుకుంటున్నటువంటి హాస్టల్, అమ్మాయిలు చదువుతున్నటువంటి హాస్టల్ కాబట్టి వీటికి వీరందరికీ కూడా మంచి ఆరోగ్యపరమైనటువంటి సౌకర్యాలు ఉండాలి. అదేవిధంగా రేపు ఒక పెద్ద ఎత్తున మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి ఒక్క విద్యార్థిని కూడా స్క్రీన్ చేసుకుని వాళ్ళకి ఏంటి పరిస్థితి, ఏమైనా ఎలర్జీస్ ఉన్నాయా, తర్వాత హిమోగ్లోబిన్ లెవెల్స్ ఎట్లా ఉందని చెప్పి పెద్ద ఎత్తున రేపు డాక్టర్ల బృందం వచ్చి మనకి ఇక్కడ చేయటం జరుగుతుంది. అదేవిధంగా పూర్తి స్థాయిలో ఇక్కడ ఏమాత్రమైనటువంటి నిర్లక్ష్యం వహించినా తదుపరి చర్యలు తప్పని కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ కానీ సిబ్బందికి కానీ చెప్పడం జరుగుతుంది. Thank you.